Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో మన ఛానల్లో ఈరోజు చాలామంది అడుగుతున్నారండి, టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్కి సంబంధించిన ఏవైనా ఇండివిజువల్ హౌసెస్ ఉంటే చెప్పండి, చాలామంది అడుగుతున్నారు. ప్రాపర్టీ అయితే ఇదండి. ఇది ముప్పై ఇంటూ అరవై రెండు వందల గజాలు ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. సో ఫస్ట్ మీకు చూపిస్తున్నాను, ఇది ఏంటంటే కంప్లీట్గా వుడా లేఅవుట్, కేవీఆర్ ఎస్టేట్ అండి ఇది. సో ఓవరాల్గా ఇవేంటంటే కంప్లీట్గా గ్రూప్ హౌసెస్, ఇండివిజువల్ హౌసెస్ చాలా ఉన్నాయి సార్ ఇందులోనంతా. So all forty feet roads, sixty feet roads అండి ఇదంతా. సో ఈ ఛానల్లో రెండు వందల గజాలు అండి ఇది కంప్లీట్గా ముప్పై ఇంటూ అరవై మీకు చూపిస్తాను. ఇతను వర్క్ ఏ విధంగా చేశారంది మీకు తెలియాలి సార్. ఈ హౌస్ సేల్కి ఉంది. ఇలాంటి హౌస్ మన ఛానల్లో రావటం చాలా తక్కువ, లో కాస్ట్ బడ్జెట్. సో ఎంట్రన్స్ ఏంటంటే మనకి కార్ పార్కింగ్ అండి, మీకు చూపిస్తాను. సో ఇది ఎంట్రన్స్ కార్ పార్కింగ్. కన్స్ట్రక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది సార్. వీడియో అనేది కొద్దిగా లెంత్ ఉంటుంది, మీకు అన్ని క్లారిటీగా చూపించడానికి మీకు చేస్తున్నాను కంప్లీట్గా. ప్రతిదీ బ్రాండ్ ఐటెం యూజ్ చేశారండి. ఇది మేము చేసే కన్స్ట్రక్షన్ కాబట్టి మీకు చూపిస్తాం. సో ఏ ఏ విధంగా ఉంది కంప్లీట్గా. ఎంట్రన్స్లో వచ్చేసి బోర్ ఇక్కడ తీశారండి. స్టార్టింగు ఇక్కడ స్టీల్ రైలింగ్ వస్తుంది సార్. కంప్లీట్గా ఫినిషింగ్ అవ్వలేదు, ఓన్లీ ఇది ఒకటే పెండింగ్లో ఉంది. ఇదంతా వుడ్ వర్క్, మొత్తం టేకు టేక్ అంది యూజ్ చేశారండి కంప్లీట్గా మొత్తం అంతా. ఇది ఎంట్రన్స్ మెయిన్ ద్వారం అండి, ఈస్ట్ ఫేసింగ్. సో స్టార్టింగ్లో ఎంట్రన్స్ వచ్చేసి గ్రానైట్ ఫెన్సింగ్ యూజ్ చేశారు. స్టీల్ రైలింగ్ చూడండి ఎంత కాస్ట్లీ ఇది స్టీల్ రైలింగ్. మెయిన్ డోర్ చూడండి, మెయిన్ డోర్ కూడా చాలా చక్కగా డిజైన్ చేశారండి. కంప్లీట్గా బ్రాండెడ్ ఐటమ్ యూజ్ చేశారు సారు. ఇదేంటంటే రెండు ఫేసింగ్స్ ఇచ్చారండి, నార్త్ ఇచ్చారు అండ్ ఈస్ట్ కూడా ఇచ్చారు. ఎంట్రన్స్ మనది ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్. ప్రతిదీ బ్రాండెడ్ ఐటమ్ యూజ్ చేశారు సార్ ఇందులో కంప్లీట్గా. ఫాల్ సీలింగ్ కానించి అంతా. సో మెటీరియల్ మీకు ఆల్రెడీ వీడియో రూపంలో మీకు తెలుస్తుంది. టైల్స్ అనేది టూ బై ఫోర్ అండి, వర్టికల్ టైల్స్ చూసారా. స్టార్టింగ్ ఎంట్రన్స్లో మనకి వెంటిలేషన్ కోసం కిటికీ ఇచ్చారండి. డ్రిల్లింగ్స్ కూడా సేఫ్టీ డ్రిల్ కూడా యూజ్ చేశారు. సో ఇదేంటంటే నార్త్ ఫేసింగ్. సో ఎవరికైనా ఈస్ట్ కావాలన్నా రావచ్చు, లేదా నార్త్ కావాలన్నా నార్త్ ఫేసింగ్ డోర్ కూడా యూజ్ చేశారు దీనికి.
ఎంట్రన్స్ అయితే వచ్చే హాల్ అండి ఇది. ఇది హాలు కంప్లీట్గా పాలిష్ అయిపోయిందండి. రెడీ టు మూవ్ హౌస్ అనేది. So లో కాస్ట్ బడ్జెట్. సో ఎంతకంటే లో కాస్ట్ బడ్జెట్లో దొరకటం అంటే చాలా కష్టం. డైనింగ్ చూడండి, ఇక్కడ మీకు హాలు డైనింగ్ రెండు పక్క పక్కనే ప్లేస్ ప్లాన్ చేశారు, ఆ విధంగా సెటప్ చేసి. సో ఎంట్రన్స్లో ఏంటంటే మనకి ఇది వచ్చింది, దేవుడిమాల గది ఇచ్చారండి. పూజ రూము, పూజ రూమ్ స్టార్టింగ్లోని అన్నిటికంటే చాలామంది ఇష్టపడింది ఏంటంటే కిచెన్ అండి. ఇది కిచెన్ చూడండి, చాలా పెద్దది ఇచ్చారు. ప్రతిదీ బ్రాండ్ ఐటమ్ యూజ్ చేశారు సార్ ఇందులో. మీరు ఒకసారి వీడియోలో కాకుండా దగ్గర వచ్చి చూడండి, మీకే అర్థం అవుతుంది. ప్రతి దానికి డ్రిల్స్ కూడా యూజ్ చేశారు, సేఫ్టీ డ్రిల్స్ అనేవి. గ్రానైట్ ఫెన్సింగ్ కానీ అన్నిట్లు, మార్బుల్స్ కానీ అన్నిటికి ట్యాప్స్ చూడండి ఎంత బ్రాండెడ్ వేశారండి ప్రతిదీ. సో రెండు వందల గజాలు ఇది హౌస్ అండి. ముప్పై ఇంటూ అరవై అండి. ఈస్ట్ ఫేసింగ్, డబుల్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా పెద్ద వస్తాయి, మీకు చూపిస్తాను. ఇది డోర్ చూడండి సార్, కంప్లీట్గా టేకు యూజ్ చేశారు. కంప్లీట్గా టేక్ వుడ్. పాలిష్ చూడండి ఎంత నీట్గా ఉందో. First bedroom sir. So చాలామంది ఏంటంటే కబోర్డ్ వర్క్స్కి కొద్దిగా ఇబ్బంది పడతారండి. సో ఇందులో ఏంటంటే ఇది చూడండి, మనం ఏదైనా బీరువా కానీ ఏదైనా పెట్టుకోవడానికి ఆల్రెడీ ప్లాన్ చేసి వదిలేశారు సార్, డిజైన్ చేసి వదిలేశారు. సెకండ్ ఇదంతా ఇది చూసారా, డ్రెస్సెస్ ఏమైనా పెట్టుకోవటానికి పక్కన కూడా మొత్తం ప్లేస్ వదిలేశారండి. ఇదంతా ఓన్లీ వుడ్ వర్క్ ఒకటి మీరు చేసుకోవచ్చండి. ప్రతిదానికి సేఫ్టీ డ్రిల్స్ యూజ్ చేశారు. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ కూడా అయిపోయింది. సో దీనికి అటాచ్మెంట్గా వాష్రూమ్ ఇచ్చారు మనకి. వాష్రూమ్ కూడా చాలా పెద్దది సార్, వాష్రూమ్ కూడా చాలా పెద్దది. బ్రాండ్ ఐటమ్ సార్ ఇది కూడా కంప్లీట్గా మెటీరియల్ యూజ్ చేశారు. సెకండ్ మీకు చూపిస్తాను.
Second bedroom, ఇది సెకండ్ బెడ్రూమ్ సార్. సో దీనికి కూడా సేఫ్టీగా డ్రిల్స్ అన్ని పెట్టేశారు. అటాచ్మెంట్ వాష్రూమ్, బెడ్రూమ్ కూడా చాలా పెద్దవి. సో ప్రైస్ అనేది సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అండి, అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. రెండు వందల గజాలు. సిట్టింగ్లో కూర్చుంటే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది సార్, మరీ దీని మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్ చేసుకోకూడదు. ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కోసం నా యొక్క నెంబర్ మెన్షన్ చేస్తున్నానండి, కాల్ చేయొచ్చు. సో ఎస్బీఐ బ్యాంక్లో కూడా మ్యాక్సిమం ఫిఫ్టీ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ లోన్ అవుతుందండి. మీ ఏ బ్యాంక్ కావాలని అవుతుంది. సో మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అండి vizianagaram properties, మన ఛానల్ నేమ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది సార్. హాల్ చూడండి ఎంత నీట్గా ఉందో. Thank you sir, thank you so much.